హాయ్ అండి. పెళ్ళిళ్ళో చేసే బూరెలు అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ నేను కూడా బూరెలు అయితే చేసేస్తున్నాను. ముందే పచ్చిశనగపప్పు అయితే ఒక పావు గంట సేపు నానబెట్టేసుకుని దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి అయితే ఉడికిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, దానిలో కొంచెం ఉప్పు అలాగే వంట సోడా అయితే వేసేసి థిక్ బ్యాటర్లు అయితే రెడీ చేసి పక్కన అయితే పెట్టేసేయాలి. ఆల్రెడీ బెల్లం అయితే తురిమి పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ ఉడికిపోయిన శనగపప్పును అయితే ఈ బెల్లంలో అయితే వేసేసి మంచిగా మ్యాష్ అయితే చేస్తానండి. కొంచెం పలచగా అయిపోతే అయిపోయినట్టు అనిపించి నేను ఇక్కడ స్టవ్ మీద అయితే పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే దగ్గర చేశాను అనమాట. ఇంకా దగ్గర అయిపోయిన తర్వాత కొంచెం అంత నెయ్యి అయితే వేసేసి ఉండలు అయితే చుట్టేసుకున్నానండి. ఇంకా స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకుని ఈ పూర్ణం బూరెలు అవి ఉన్నాయి కదా ఉండలు, వాటిని అయితే పిండిలో వేసేసి ఇలా స్పూన్తో తీసి అయితే ఆయిల్లో వేసాను అనమాట. ఒక్క రెండు నిమిషాలకే మంచిగా పొంగిపోయి అయితే బూరెలు అయితే రెడీ అయిపోయినండి. నాకు భలే అయితే హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు తినేవి నేను చేసుకున్నానని చెప్పేసి అయితే భలే హ్యాపీగా అయితే ఫీల్ అనమాట. మంచి క్రిస్పీగా కూడా సౌండ్ అయితే వస్తున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.